రంగి, రంగి, ఏ రంగి!
అమ్మా,
ఇక్కడ పడుకున్నావేంటి?
తమరిని ఎంత లెగ్గొట్టినా లెగలేదమ్మగారు. 3 అయిపోయింది, నాకు నిద్ర వచ్చేసింది.
మూడైందా? అయ్యగారు
ఇంకా రాలేదమ్మా.
సారీ రోజా, రాత్రి మా ఫ్రెండ్ ఒకడికి పెళ్లి సెటిల్ అయితే పార్టీ ఇచ్చాడు. నేను వద్దన్నా వినకుండా నా చేత బలవంతాన్ని విస్కీ తాగిచ్చారు. నిద్ర వచ్చేసి అక్కడే హోటల్లోనే పడుకుని పోయాను. అక్కడికి నేను వద్దని మొత్తుకున్నా వాళ్ళు వినిపించుకోలేదు. మందు తాగని వాడు మొగాడు కాడంటూ నా నోరు పగలు తీసిపోసారు. నిజం చెప్తున్నాను రోజా, ఒట్టు.
ఒట్లెందుకు? రాత్రుళ్ళు ఆలస్యంగా వచ్చే ప్రతి మగాడు పెళ్ళానికి చెప్పే నిజమైన కథ ఇదేనని చెప్పవే రంగి.
నువ్వు మా అమ్మలా మారుతున్నావు అనమాట.
ఆ, ఆయన వాళ్ళ నాన్నలా మారుతున్నారు కదే.
నిజం చెప్తుంటే నమ్మవే, అందుకే నాకు కోపం వస్తుంది.
ఇంకేం వచ్చినా రాపోయినా అదొకటొచ్చు మనకి, ప్రద్దానికి కోపం తెచ్చుకోవటం. ఒక్క పిల్లాడు పుట్టేసరికి నేను మీకు వెగటైపోయాను. అందుకే ఇంట్లో భోజనం మానేసి బయట పలహారాలు అవి మొదలెట్టారు.
అనవసరంగా మాట్లాడుకు, నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా?
తెలియకేం బాబు, మహా మహా మంచివారని తెలుసు. మంచి మంచి అంటే మీలాంటి వాడు మధురకి ఏదో చేశాట.
ఇదిగో అలా సనక్కు.
అంతా మన మంచికే అన్నట్టు ఇలా ఆవిడలో అనుమానం కలగడం కూడా మంచిదే సార్. అనుమానంలో నుంచి అసూయ పుడుతుంది, అసూయలో నుంచి అభిమానం పుట్టుకొస్తుంది. మహమ్మద్ బిన్ తుగ్లక్కి ఓసారి తన మొదటి భార్య తనతో అంత ప్రేమగా ఉండలేదని డౌట్ వచ్చింది. వెంటనే రెండో భార్యతో చనువుగా ఉండటం మొదలెట్టాడు. అంతే, ఠక్కున మొదటి భార్య ఏడుస్తూ వచ్చి కాళ్ళ మీద పడిపోయింది సార్.
నిజమే, కానీ నాకు రెండో భార్య లేదే.
ఉండక్కర్లేదు, కల్పిస్తాం. సపోజింగ్ మీరు ఇంకో ఆడపిల్లతో తిరుగుతున్నారని. తిరగడం అంటే నిజంగా తిరగక్కర్లేదు, మనమే అలా కలరిస్తాం అనమాట. ఆ మాట అమ్మగారికి తెలిసిందనుకోండి, తన తప్పు తెలుసుకుని ఆవిడే దారిలోకి వస్తారు, మీతో వెనకట్లా ఆప్యాయంగా ఉంటారు.
అలా చేస్తే తుగ్లక్ పనిలా ఉంటుంది మనయ్య. నేను తనకు దూరం అయిపోయానని సరోజ ఏ అఘాయిత్యానికైనా తలపెడితే?
అలా జరగకుండా చూసేందుకు ఈ వల్లభరావు లేడా సార్?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.